Man of masses NTR Tollywood, Bollywood, Kollywood top stars కి షాక్ ఇస్తున్నాడు. తన రెమ్యూనరేషన్ తో సెన్సేషన్ క్రియేట్ చేస్తున్నాడు. అందరికంటే ఎక్కువ తీసుకునే స్టార్ గా తనకి ఆల్రెడీ రికార్డులు క్రియేట్ అవుతున్నాయి. అలాంటి టైంలో తను అందరికంటే తక్కువ తీసుకునే స్టార్ గా కూడా రికార్డ్ క్రియేట్ చేసేలా ఉన్నాడు. ట్రిపుల్ ఆర్ తో గ్లోబల్ గా ఇమేజ్, మార్కెట్ వచ్చాయి. దేవరతో 670 కోట్లు కొల్లగొట్టిన రికార్డు ఉంది. అలాంటి తాను ప్రభాస్ రేంజ్ లో రెమ్యూనరేషన్ తీసుకునే పరిస్థితులు వచ్చాయి. అలానే తీసుకుంటున్నాడు కూడా. కానీ all of sudden pan India హీరోల్లో అతి తక్కువ రెమ్యూనరేషన్ తీసుకునే హీరోగా కూడా తనే అనడం షాకింగ్ గా ఉంది. అదెలా సాధ్యం? ఎందుకలా తీసుకుంటున్నాడు? Take a look.
Man of masses NTR తో ప్రశాంత్ నీల్ తీస్తున్న డ్రాగన్ మూవీ 600 కోట్ల బడ్జెట్ తో తెరకెక్కుతుంది. ప్రెసెంట్ మంగళూరులో షూటింగ్ కొంత పూర్తి చేసి మరో ఫైట్ సీన్ షూటింగ్ తో బిజీ అయింది డ్రాగన్ టీం. అయితే ఎన్నడూ లేంది ఎన్టీఆర్ మూడు సినిమాలకు మూడు రకాలుగా రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడనే వార్త వైరల్ అవుతుంది. బేసిక్గా ట్రిపుల్ ఆర్ మూవీకి 100 కోట్లు తీసుకున్న తారక్ తర్వాత దేవరికి 150 కోట్ల వరకు పారితోషికం తీసుకున్నాడు. ఆ తర్వాత డ్రాగన్ మూవీకి తన రెమ్యునరేషన్ 300 నుంచి 350 కోట్ల వరకు పెరిగిందని ప్రచారం జరిగింది. ఏకంగా 150 రోజుల కాల్ షీట్స్ ఇవ్వటం, అలానే ట్రిపుల్ ఆర్ దేవర హిట్ల తర్వాత తన మార్కెట్ పెరగటం కూడా తన రెమ్యునరేషన్ పెరగడానికి కారణం. ఇలాంటి తను సడన్గా 350 కోట్ల నుంచి తన రెమ్యునరేషన్ని 150 కోట్లకు తగ్గించడం షాకింగ్గా ఉంది. హిందీ మూవీ వార్ 2లో తను నెగిటివ్ రోల్ వేశాడు. నార్త్ ఇండియాలో తన దేవర మూవీ 400 కోట్ల వరకు రాబట్టింది. సో అంతటి మార్కెట్ ఉన్నప్పుడు తనెందుకు 150 కోట్ల పారితోషికంతోనే వార్ 2 చేస్తాడనే డౌట్ రావచ్చు. అయితే వార్ 2లో ఎన్టీఆర్ రోల్ 40 నిమిషాలు ఉంటుందని తెలుస్తుంది. అందుకోసం 50 రోజుల కాల్ షీట్స్ ఇచ్చాడు తారక్. అలా వార్ 2కి తక్కువ కాల్ షీట్స్ ఇచ్చాడు కాబట్టి తక్కువ రెమ్యునరేషన్ తీసుకున్నాడు. ఆల్రెడీ షూటింగ్ అయిన ఈ సినిమా ఆగస్టు 14న రాబోతుంది. తెలుగు రాష్ట్రాల రైట్స్లో తనకి వాటా ఉండటం కూడా 150 కోట్ల రెమ్యునరేషన్తో అడ్జస్ట్ అవ్వటం. వార్ 2లో ఎన్టీఆర్ రోల్ 40 నిమిషాలు ఉంటుందని తెలుస్తుంది. అందుకోసం 50 రోజుల కాల్ షీట్స్ ఇచ్చాడు తారక్. అలా వార్ 2కి తక్కువ కాల్ షీట్స్ ఇచ్చాడు కాబట్టి తక్కువ రెమ్యునరేషన్ తీసుకున్నాడు. ఆల్రెడీ షూటింగ్ అయిన ఈ సినిమా ఆగస్టు 14న రాబోతుంది. తెలుగు రాష్ట్రాల రైట్స్లో తనకు వాటా ఉండటం కూడా 150 కోట్ల రెమ్యునరేషన్తో వెనుక కారణం కావచ్చు. వార్ 2 మూవీలో ఎన్టీఆర్ లీడ్ రోల్ వేయలేదు కాబట్టి తను 150 కోట్లతో అడ్జస్ట్ అయ్యాడంటే అర్థం ఉంది. కానీ డ్రాగన్కి 350 కోట్లు తీసుకుంటున్న తను ఓవర్సీస్ రైట్స్ దక్కడం వల్ల కూడా 50 కోట్లు తగ్గించాడట. విచిత్రం ఏంటంటే సూపర్ స్టార్ రజనీకాంత్తో జైలర్ 2 తీస్తున్న నెల్సన్ దిలీప్తో తన నెక్స్ట్ మూవీ పట్టాలెక్కబోతుంది. దానికి 350 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు. ఒకే హీరో మూడు వేరువేరు సినిమాలకు మూడు రకాలుగా రెమ్యునరేషన్ తీసుకోవటం మాత్రం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. వార్ 2కి 150 కోట్లు, డ్రాగన్కి 300 కోట్లు, నెల్సన్ దిలీప్ మూవీకి 350 కోట్లు తీసుకుంటున్న తారక్ దేవర 2కి 400 కోట్లు అందుకునే అవకాశం వదులుకున్నాడట. కేవలం 100 కోట్లు టోకెన్ అమౌంట్ తీసుకుని మిగతా 300 కోట్లు నార్త్ ఇండియా లాభాల్లో వాటాగా తీసుకోబోతున్నాడనే టాక్ వినపడుతోంది.